నమస్తే సార్. నమస్తే సార్.
ఏంటమ్మా?
రాయవరం గ్రామ విఆర్ఓ సార్. నా పేరు శైలజ సార్.
విఆర్ఓ శైలజ విఆర్ఓ.
VRO sir.
నువ్వయా?
నేను రైతుని సార్.
పేరు?
కంటిపూడి సత్యసాయి.
సర్వేయర్స్ అమ్మా.
అవును సార్.
ఇది మీరే చేశారా?
అవును సార్.
నీ పేరేంటమ్మా?
మాధురి సార్. మాధురి.
మాది. మీ పేరమ్మా?
కళ్యాణ్.
కళ్యాణ్. ఇప్పుడు మొత్తం మీ గ్రామం అంతా మీరే చేశారా?
అవును సార్.
అవును సార్.
ఎంతమంది మీ టీము?
టీమ్ అయితే టెన్.
పంతొమ్మిది మంది సర్వేలు సార్ మండలానికి.
అంటే మీరు పర్మనెంట్ స్టాఫ్ అమ్మా?
Permanent staff sir.
Permanent staff.
అవును సార్.
ఎంతమంది ఉన్నారు మీరు సర్వేయర్స్ అంతా?
పంతొమ్మిది మంది సార్. రాయవరం మండలం అంతా పంతొమ్మిది.
ఇక్కడ రండి. ఏం చెప్పు.
మిమ్మల్ని కలుసుకోవడం చాలా అదృష్టం సార్. మాకు మాకు జిల్లాకు కూడా ఏర్పాట్లు చేసి పెట్టారు సార్.
సంతోషంగా.
మా జోగేశ్వరరావు గారు మేము చాలా మీకు ధన్యవాదాలు, పాదాభివందనాలు చేసుకోవాలి సార్ మీకు.
మీరంతా రాజమండ్రి పెట్టాం కదా, తూర్పుగోదావరి జిల్లా పెట్టాం కదా.
అవును సార్, అవును సార్,
మీ అంతా హ్యాపీగా ఉన్నారు దానివల్ల?
హ్యాపీగా ఉన్నాం సార్.
సంతోషంగా ఉన్నారు. ఓకే.
మేము ముఖ్యంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో డబ్బులు బాగా పట్టడం, దానికి కూడా డబ్బులు ఈ సంవత్సరం కనిపిస్తుంది. నేను ఇంత డబ్బులు ఎప్పుడు కనపడలేదండి మాకు.
అవును, ఎప్పటికప్పుడు ఇచ్చేస్తున్నాను, ఇరవై నాలుగు గంటలు ఇచ్చేస్తున్నారు.
ఇచ్చారు సార్, చాలా బాగా ఇచ్చారు. ఇంతకుముందు డబ్బులు రాక బయట అమ్మేసుకునే వాళ్ళు అండి పద్నాలుగు వందలకి, అది ఇప్పుడు పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు వచ్చింది సార్.
కరెక్ట్గా వచ్చేస్తుంది టయానికి.
వచ్చేసింది సార్.
ఇప్పుడు ఇక్కడ నీ భూమిది మొత్తం అంతా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
అవును సార్,
సర్వేర్లు పెట్టాం, విఆర్ఓలు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది.
అవును సార్,
చాలా కాలంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి.
అవును సార్,
దానికోసం ఇప్పుడంతా రీసర్వే చేసి శాశ్వతంగా పరిష్కారం చేయడం కోసం ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం.
అలా సార్, అవును సార్,
ఇప్పుడు నీ భూమి ఎక్కడుంది? ఇప్పుడు నీకు పట్టా పాస్బుక్ ఇప్పుడు ఇస్తారు.
అవును సార్.
అవును సార్, అలా సార్, అలా సార్.
నేను చూడడానికి వచ్చాను టెస్టింగ్ కింద. మీరు ఎట్లా టెస్ట్ చేస్తారు చేసి చూపించాం.
సార్, ఒకసారి నేను ప్రాసెస్ సరే.
మొత్తం ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును సార్. ఇది ఇది సార్ సాయిబాబు గారు వి- రైతు సార్. ఈయన పాస్బుక్ సార్, న్యూ పాస్బుక్ వచ్చింది సార్. మనకి six ninety eight land parcel number sir. ఇక్కడ జెండాలు కనిపిస్తుంది కదా సార్, ఈ ఈ మ్యాప్ ఇది సార్. ఇక్కడ క్యూఆర్ స్కాన్ మనం స్కాన్ చేస్తే మనకి అక్కడ వెళ్ళడానికి అవుతుంది సార్. మనం ఈ క్యూఆర్ స్కాన్ ఓపెన్ చేయగానే సార్ మనకి ఇక్కడ ఎక్కడికైతే పొజిషన్ ఉందో అక్కడికి వెళ్తాం సార్. మనకి డైరెక్షన్స్ చూపుతుంది సార్.
సార్ మనకి నడుస్తూ వెళ్తే మనకి ఎక్కడి నుంచి ఎక్కడికి ఏ పొజిషన్లో ఉన్నామో ఈ ఈ దీని ద్వారా, ఈ క్యూఆర్ స్కాన్ ద్వారా మనకి ఫీల్డ్ దగ్గరికి వచ్చేయచ్చు సార్.
ఇప్పుడు ఎక్కడ ఎక్కడున్నాం మనం? ఇప్పుడు ఇక్కడ ఉన్నాం.
ఇక్కడే.
భూమి ఎక్కడది?
అవును సార్.
ఈ పార్సల్ నెంబర్.
ఈ పార్సలే.
ఈ parcel six ninety eight land parcel number sir.
ఇప్పుడు ఎక్కడ ఇక్కడే ఉన్నాం.
అవును సార్. లొకేషన్
లొకేషన్ ఏ పక్క ఉన్నాం భూమికి?
ఇది నార్త్ సైడ్ సార్, ఇది ఈస్ట్ సైడ్ సార్. మనం నార్త్ సైడ్ ఉన్నాం సార్.
మనం ఎక్కడున్నాం?
ఇప్పుడు ఈ ఈ థర్డ్ పాయింట్ అనేది ఇక్కడ జెండా సార్.
ఆ పాయింట్ థర్డ్ పాయింట్.
అవును సార్.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఇక్కడ దీంట్లో చూస్తే ఎంత ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడున్నాం?
అవును sir. Sir
How many meters? ఆ సైడ్ నుంచి ఇప్పుడు ఎన్ని మీటర్ల దగ్గర ఉన్నాం మనం నిలబడుకుంది ఇక్కడ?
ఆ- ఆ పాయింట్ నుంచా సార్?
అక్కడ దాకా కదా మీ భూమి.
అవును సార్.
అక్కడ దాకా అయినప్పుడు మనం ఎక్కడ ఏ పాయింట్లో ఉన్నాం ఎగ్జాక్ట్గా?
అది వే వేరే విలేజ్ సార్, వేరే మండల్, వేరే మండలం విలేజ్ బార్డర్ సార్. ఇది రాయవరం విలేజ్ సార్.
అవును.
మనం ఆ, అక్కడ ఫస్ట్ రీసర్వే జరిగేటప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేసుకుంటాం సార్. రీఫిక్స్ చేసేటప్పుడు పక్క సరిహద్దు వేరే మండలం కాబట్టి పక్క సరిహద్దు పెద్దల్ని రైతుల్ని పిలుచుకుని ఇక్కడ రైతుని ఎవరైతే ఉన్నారో ఆ రైతుని పిలిచి మనం ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేస్తాం సార్. రీఫిక్స్ చేసేటప్పుడు మనకి అక్కడ జెండా వచ్చింది కదా సార్, ఫస్ట్ అక్కడ పాయింట్ అదే అక్కడ వచ్చింది సార్.
ఈ సర్వే నెంబర్కు పాయింట్ అది వచ్చింది.
అవును sir. Two twenty seven survey number sir. Six L P M ఏమో సిక్స్ నైంటీ ఎయిట్ ఇచ్చాము. అది మనకి కార్స్ నెట్వర్క్ ద్వారా వర్క్ చేసి మనము పాయింట్స్ తీసుకుంటాం సార్ ఇవి.
ఇది సర్వే నెంబర్
అవును sir. Survey number two twenty seven by one sir.
రెండు వందల ఇరవై ఏడు బై ఒకటి sir.
two two twenty seven by one.
One sir.
ఇది నీకు వేరియస్ భూములు ఉన్నాయి,
అవును సార్. అవును సార్, ఈ విలేజ్లో.
వేరే ఉన్నాయి సార్.
వేరే దగ్గర కూడా ఉన్నాయి.
అవునండి.
మొత్తం కలిసి ఆరు ఎకరాల ఇరవై రెండు సెంట్లు ఉంది.
ఇరవై రెండు అవును సార్.
అవును సార్.
ఇక్కడికి వచ్చినప్పుడు ఎకరా తొమ్మిది సెంట్లు ఉంది, అంతేనా?
అవునండి. ఈ రెండు ఎకరాలు ముప్పై ఒకటి అండి.
సార్ యాక్చువల్లీ ఇంది six ninety eight L P M sir. Next వెనకాల ఉండేది three two five four L P M sir.
ఇది కూడా ఇందులోనే ఉంది sir, కలిపే ఉందండి ఎకరండి.
Actually two L P M sir. ఎందుకు టూ ఎల్పిఎమ్స్ ఇచ్చామంటే టూ రెండు వేరే వేరే సర్వే నెంబర్లు, నెక్స్ట్ రెండు వేరే వేరే డాక్యుమెంట్లు సార్. రైతు నాకు డాక్యుమెంట్ ప్రకారంగా చేయమన్నారు కాబట్టి రెండు ఎల్పిఎమ్స్ డివైడ్ చేసి ఇచ్చాం సార్.
ఓకే, ఏదైనా కానీ ఇది అర్లియర్ సర్వే నెంబర్ కూడా ఇది డిఫరెంటు, ఇది డిఫరెంట్ కాబట్టి ఆ సర్వే నెంబర్ ప్రకారం మొత్తం చేసి ఇచ్చారు.
ఉమ్. అవును సార్. అవును సార్. ఆ, అవును సార్.
ఇది ఒక ఎకరా ఇరవై రెండు సెంట్లు, ఇది ఎకరా తొమ్మిది సెంట్లు.
అవును సార్.
ఇప్పుడు నీకు పూర్వం నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ భూమిని అనుభవంలో ఉంది?
ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉంది. మా నాన్నగారు అప్పటి నుంచి కూడా ఉంది సార్.
అప్పటి నుంచి ఉందన్నమాట.
అవునండి.
ఇప్పుడు అక్కడ ఈ బౌండరీ ఇక్కడ పెట్టారమ్మా మీరు, అంటే ఇక్కడికి వచ్చింది కోఆర్డినేట్స్.
అవును సార్. మనకి ఇది కార్స్ నెట్వర్క్ ద్వారా. అవును సార్. అవును సార్. అంటే గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేసినప్పుడు మనకి అక్కడ పాయింట్ వచ్చింది సార్.
ఈ ల్యాండ్ మనం రైతుని పిలిచి ఆయన చెప్పాక ఆయన ఓకే అన్నాక
అంటే ఇప్పుడు కొద్దిగా ఆ పక్క నుంచి వచ్చింది.
అది గవర్నమెంట్ డొంక సార్, మనకి ఎంక్రోజ్ అయ్యింది సార్ కొంచెం.
ఓకే, ఎగ్జ
ఇక్కడికి ఎగ్జాక్ట్ పాయింట్ సార్.
పాయింట్ ఇదే, అది కొంచెం డొంక, అంతేనా?
అవును సార్. అవును సార్. అవును సార్.
అంతే అంతే సార్.
అంతేనా? దాంట్లో ఏమి తేడా లేదా?
లేదు సార్, లేదు సార్.
ఓకే, ఇది ఇక్కడి నుంచి ఆ పాయింట్కి
అవును సార్. ఈ six ninety eight L P M sir. Third point దగ్గర మనం ఉన్నాం సార్. ఈ ఫోర్త్.
నేను ఇప్పుడు ఇది క్యూఆర్ కోడ్ తీసుకున్నప్పుడు ఫోన్లో పెట్టి will walk up to point.
అవును సార్. అవును sir. Okay sir.
అప్పుడు నడిస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. ఆ లాస్ట్ పోదాం.
Okay sir.
ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్గా పర్ఫెక్షను
సార్
మీకు ఆ టెక్నాలజీ అర్థమైందా మీకు అందరికీ?
అర్థమైంది సార్. ఇది కార్స్ నెట్వర్క్ ద్వారా అవుతుంది సార్. మనకి టూ థౌజండ్ ఎయిటీన్లో ఇది ఇంప్లిమెంట్ చేశారు సార్. మనకి సెవెంటీ సబ్ బేస్ స్టేషన్స్ ఉన్నాయి సార్. మెయిన్ స్టేషన్ మనకి విజయవాడలో ఉంటుంది సార్. ఇది two to two to three centimetres accurate ఉంటుంది సార్.
ఇప్పుడు మీకు దీనివల్ల, ఈ టెక్నాలజీ వల్ల మీ అభిప్రాయాలు ఏంటి? మీ అందరికి అవగాహన. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇది బ్లాక్ చైన్లో కూడా పెట్టేస్తే అప్పుడు ఎవరు మ్యానిపులేట్ చేయలేరు.
అవును సార్. చేయలేదు సార్. అవును సార్.
చేయకపోయినప్పుడు మీకు వర్క్ కూడా బాగా తగ్గుతుంది కదా.
మనకి ఇది సార్ రెక్టిఫైడ్, మన మనకి ఇక్కడ స్టోన్స్ వేయక్కర్లేదు సార్. ఎందుకంటే రేపు పొద్దుట ఇంతకు ముందు రైతులు స్టోన్స్ వేసుకున్నా తీసేసేవారు, వాళ్ళకి మళ్ళీ సర్వేకి వచ్చేవారు సార్, మన టేప్తో కొలిచేటప్పుడు, చైన్తో కొలిచేటప్పుడు. కానీ ఈ యొక్క రవర్లో మనం అలా చేయడానికి లేదు సార్. మనం ఎప్పుడు వచ్చి పెట్టుకున్నా అది జీసీపీ కోఆర్డినేట్స్ వల్ల మనకి ఆ పాయింట్స్.
అంటే మీకు మెయిన్ కోఆర్డినేట్స్ అయితే ఉండాలి కదా.
అవును సార్. మనం
మెయిన్ కోఆర్డినేట్స్ మీరు ఎక్కడ బౌండరీ అనే కోఆర్డినేట్ ఉండాలి.
సార్. అవును సార్.
ఇక్కడ కూడా మీరు వచ్చి నిలబడుకోవచ్చు, కానీ రైతు రైతైనా పని చేసుకోవచ్చు, కానీ ఒక ఐడియా ఉండాలి కదా ఎక్కడ ఉంది భూమి అనేది అతనికి ఒక.
అవును సార్. అవును సార్. మనము ఫస్ట్ మనం ఏదైనా ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు బెంచ్ మార్క్స్ అనేవి పెట్టుకుంటాం సార్. మనం ఫస్ట్ చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకున్నాక అప్పుడు వాళ్ళది చూపించిన ల్యాండ్కి మనం ఒకసారి వాళ్ళ దగ్గరే తీసుకుని కోఆర్డినేట్స్ క్యూజెస్ సాఫ్ట్వేర్లో మనం ఇంప్లిమెంట్ చేస్తాం సార్. ఆ క్యూజెస్ సాఫ్ట్వేర్ అనేది మళ్ళీ భూ భూనక్షకి ఇంప్లిమెంట్ అవుతుంది సార్. భూనక్ష వెబ్లెట్.
ఇది ఫస్ట్ బిట్ అంతేనా?
అవును సార్. అవును సార్.
ఇద్దరికి ఎంప్లే L P M
ఇది ఫస్ట్.
అవును సార్.
close sir.
ఇది L P M, show that L P M
ఇది six ninety eight
Six ninety eight
ఏ చూపించండి.
sir. ఇది six ninety eight L P M sir. ఇప్పుడు మనం ఫోర్త్ పాయింట్ దగ్గర ఉన్నాం సార్.
ఆ ఫోర్త్ పాయింట్ ఏది చూపించండి ఫోన్లో ఫోన్లో ఏది చూపించండి.
state.
Okay sir.
ఫోన్లో తీసుకొని ఎక్కడ ఏ పాయింట్లో ఉన్నా ఏది చూపించండి.
Okay sir.
సార్. ఇది నా ఇది నార్త్ డైరెక్షన్ సార్, మనం ఇటు ఉన్నది.
ఎక్కడున్నామ్మా? ఇక్కడ ఇక్కడ ఉన్నాం ఈ పొలంలో.
అవును సార్. అవును సార్.
ఎగ్జాక్ట్గా వేర్ we are standing ఇది ఇదేనా?
అవును సార్.
ఎగ్జాక్ట్ ఇది ఈ పాయింట్.
అవును సార్.
ఇప్పుడు ఆ బౌండరీ నీది ఎక్కడే, ఆ బౌండరీ అనేది
ఆ బౌండరీ వరకు సార్. ఇది నాదే సార్, ఇదంతా నాదేనండి. అక్కడ
అక్కడే పోతే ఇంకొంచెం క్లారిటీ వస్తుందని చెప్తాను.
ముప్పై రెండు యాభై నాలుగు సార్.
యా యా రెండో ఎల్పిఎం.
ఇదిగోండి సార్. అంతే
మెల్లగా మెల్లగా రండి. ఇప్పుడు మనం ఎక్కడ ఎగ్జాక్ట్ నిలబడుకున్నాం చూసుకోండి. ఏది పాయింట్?
సార్, మనం ఉన్న పాయింట్ సార్.
ఇది పాయింట్.
అవును సార్.
ఆ ఎల్పిఎంలో కరెక్ట్గా ఇది బౌండరీ.
అవును సార్. అవును సార్. దీనివల్ల మనం ఎక్కడున్నా మన ఎల్పిఎం చూసుకోవచ్చు సార్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఈ పాయింట్లో ఉన్నాం.
అవును సార్.
ఈ పాయింట్ ఈ పాయింట్లో ఉన్నాం.
ఈ పాయింట్ సార్, లెవెన్ పాయింట్ అంటే north direction sir, north direction sir.
okay, ఇక్కడ ఉన్నాం.
అవును సార్.
ఇక్కడి నుంచి
ఇక్కడ నుంచి అది ఈ బెండ్ అక్కడ సార్ కనిపిస్తున్న ఫ్లాగ్ సార్.
ఆ బెడ్ అక్కడ
ఈ ఇది ఆ చివర సార్.
ఆ చివరిది.
ఆఖరి సార్. థర్డ్ ఇది సార్. ఈ ఎల్పిఎం దాని కింద వస్తుంది సార్.
ఇప్పుడు నువ్వు అతను వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా రావచ్చు, అంతేనా?
సార్, ఆ స్కాన్ చేసుకోగానే మనకి లొకేషన్ అనేది చూపిస్తుంది సార్.
లొకేషన్ ఇచ్చేస్తుంది, నేరుగా ఇక్కడికి వస్తాం.
లొకేషన్ పెట్టుకుని రావచ్చు సార్.
అవును సార్.
అది క్లియర్గా.
క్లియర్గా సార్.
నీ మీకు కూడా ఐడియా ఉందా?
అవును సార్.
ఎక్కడి నుంచైనా సరే నీ భూమి ఎక్కడుందో నీకు తెలుస్తుంది.
అవును సార్.
నువ్వు గూగుల్ మ్యాప్లో పెట్టేసుకొని నేరుగా ఇక్కడికి రావచ్చు.
అవునండి.
అవును sir.
Okay, it will be it is connected to Google map, అంతేనా?
అవును సార్. అంతే సార్.
ఐడియా ఉందా మీకు?
అవును సార్.
ఓకే రండి.
ఎక్కడెక్కడ ఇక్కడే ఇస్తారా? రమ్మా.
పట్టాదారు పాస్బుక్ మేము డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు సార్, వీళ్ళ ఆధార్ అది సరిగ్గా ఉందా లేదా అన్నీ చెక్ చేసి బయోమెట్రిక్ అథెంటికేషన్, ఫేస్ అథెంటికేషన్ ద్వారా రెండు విధాలుగా మనం పాస్బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం సార్. మాకు విఆర్ఓ లాగిన్ ఉంటుంది sir. One zero four nine double zero double nine V R O login sir. ఇందులో biometric authentication, face authentication sir. Biometric authentication ద్వారా ఫస్ట్ మేము లాగిన్ అవుతాం సార్. ఇదిగోండి సార్, ఈ ఐకాన్ సర్వీ సర్వీస్ ఐకాన్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఓకే.
ఇందులో పట్టాదారు పాస్బుక్ అనే ఐకాన్ దగ్గర క్లిక్ చేస్తే సార్, మొత్తం విలేజ్లో ఎన్ని విలేజ్లు ఉన్నాయో అన్ని విలేజ్లు వస్తాయి సార్.
ఓకే, మీ విలేజ్ అని ఇక్కడ
Ten revenue villages sir, Vedurupaka revenue village sir. ఇందులో ఈయన ఖాతా నెంబర్ చెక్ చేసి సార్, సార్ కంటిపూడి సత్యసాయిబాబా గారు అండి ఈయన పేరు. ఇందులో ఈయన ఖాతా నెంబరు, పేరు, ఆధార్ నెంబరు, ఫోర్ డిజిట్స్ చివరి ఎనేబుల్ అవుతాయి సార్. ఎయిట్ సిక్స్ నైన్ ఫోర్ మీ ఖా మీ ఆధార్ నెంబర్ ఇవ్వండి సార్. ఇదిగోండి sir, Eight six nine four చివరి ఫోర్ డిజిట్స్ మనకి కనిపిస్తాయి సార్.
Six three five nine.
ఆధార్ నెంబర్ సరైందా అని అడుగుతుంది సార్. అవునని క్లిక్ చేస్తాం సార్. పట్టదారు అందుబాటులో ఉన్నారని అడుగుతుంది సార్. ఉన్నారు అంటాం sir. Biometric capture, biometric వేయచ్చు సార్, లేదంటే ఫేస్ ద్వారా కూడా తీసుకోవచ్చు సార్.
తీసుకుంటారు.
ఇవ్వండి సార్, సక్సెస్ఫుల్లీ తీసుకుందని చెప్తుంది సార్. ఖాతా నెంబర్ is already submitted అయింది సార్. అప్పుడు ఇందులో వీళ్ళకి ఆల్రెడీ ముందే చూస్తే సార్, పాస్బుక్స్ మీద జిల్లా, డివిజన్, మండలం, గ్రామం, ఖాతా నెంబర్,
నువ్వు చదువుకున్నావా? నీకు చదువుతున్నా?
చదువుకున్నాను sir, BSc BEd sir.
Okay, నువ్వు చదువుకున్నావు చూడు, చూసుకున్నావా?
వచ్చిందండి. ఇదండి, బాగుంది, బాగున్నాయి.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
వాళ్ళ L P number, survey number, extent, అనుభవ స్వభావం అన్నీ ఉంటాయి సార్ ఇందులోనే. తెలుగు ఇంగ్లీష్లో కూడా ఇచ్చారు సార్. తెలుగులో ఒక పేపర్ సార్, ఇంగ్లీష్లో ఒక పేపర్ ఉంది. దీన్ని స్కాన్ చేస్తే సార్, ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే అండి మనకి వీళ్ళ ల్యాండ్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తాయి సార్.
మొత్తం అతని పేరులో ఉండే ల్యాండ్స్ అన్నీ దాంట్లో వస్తాయి.
ల్యాండ్స్ అన్నీ కనిపిస్తాయి సార్.
ఓకే, ఈ నాలుగు
సార్.
ఇదిగోండి సార్.
ఫస్ట్ పేజ్ వస్తుంది. ఈ పే ఈ పేజ్ అంతా ఈ ఐదు రికార్డ్స్ వచ్చాయి.
అవును సార్. వచ్చినాయి సార్. పేరు, ఇవన్నీ ఫోటో అన్నీ వస్తాయి సార్.
ఉమ్. ఉమ్.
బుక్స్ ఇవ్వడం వల్ల చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్. రైతులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం
ఉమ్.
ఇది కాకుండా ఈ ఈ ఒక్క పేజీ స్కాన్ చేస్తే ఇది ఒకటి ప్రాబ్లం అవుతుంది ఏమైనా ఉంటే తెలుస్తుంది సార్
చేస్తున్నారు సార్.
ఉమ్.
దీని గురించి.
ఇది స్కాన్ చేస్తే
అదే మీ
ఆ.
లొకేషన్తో వస్తుంది సార్.
ఎల్ఎల్ఎంలో ఏదున్నా కూడా ఏరే వాళ్ళకి రాయి చేస్తే ఇమీడియట్గా వస్తుంది.
అవును సార్, అవును. వే- వేరే ఏదైనా ట్రాన్స్ఫర్ అయిందా ఇది అనేది తెలుస్తుంది సార్.
అయిందా లేకుంటే ఏమైనా ట్యాంపర్ చేశారా, మేనేజ్ చేశారా?
అవును సార్, అవును అవును సార్.
బ్యాక్ ఎండ్ ఏం చేస్తున్నాం అంటే ఇవన్నీ బ్లాక్ చైన్లో పెడుతున్నాం.
ఆ. అలా సార్.
బ్లాక్ చైన్లో పెడితే ఎవ్వరు కూడా మ్యానిపులేట్ చేయడానికి లేదు.
అవును సార్,
ఒకవేళ చేసినా ఎవరు చేశారు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును సార్,
దొంగను పట్టుకోవడం కూడా చాలా ఈజీ అయిపోతుంది.
అవును
సార్ ఇందులో ఈ నెంబర్ ఉంది sir, eighteen digits starting number ఉంది కదా సార్.
దీని ఉమ్. అవును.
దీన్ని కూడా ఇది యూనిక్ నెంబర్ సార్, ఎవరికి వాళ్ళకే ఉంటుందండి.
ఉమ్.
దీన్ని యూవీ లైట్లో స్కాన్ చేస్తే అండి హైలైట్గా కనిపిస్తుంది సార్.
ఉమ్.
అలాగే ఈ హోలోగ్రామ్ కూడా సార్ ఎవరు ట్యాంపరింగ్ చేయలేరు సార్, ఎవరికి వాళ్ళకే ఉంటుంది సార్.
ఉమ్. అంటే మనకి ఇది ఉంది, హోలోగ్రామ్ ఉంది, అక్కడ వచ్చే కొద్దికి మీకు ఆధార్ ఉంది,
హోలోగ్రామ్ అవును సార్,
అవును సార్.
ఈకేవైసీ ఉంది.
అవును సార్, వాళ్ళు వాళ్ళే చేసుకోగలరు,
అవి రెండు మనుషులు ఎవరు ఎవరిని చేయలేరు.
సరే.
చేయలేరు సార్.
అవి రెండు వచ్చిన తర్వాత ఈ కెనాట్ బ్లాక్.
అవును సార్,
అవును అవును సార్.
ఒకవేళ వాడిది లేకుండా మీరు చేస్తే నీకు యాక్సెస్ వస్తుంది, you will be in trouble.
అవును సార్.
ఎవరైనా ఏ ఆఫీసర్ అయినా రికార్డు మ్యానిపులేట్ చేస్తే ఇవన్నీ ట్యాంపర్ చేయకుండా కంప్యూటర్లో కూడా బ్లాక్ చేయాలంటే డిఫరెంట్ టెక్నాలజీస్ అన్నీ ఉపయోగించి సిస్టమేటిక్గా ఉంటాయి.
అవును. అలా సార్,
అన్నీ కలిపి ఎవరు చేయలేరు.
అలా సార్,
ఆ విధంగా పక్కాగా రాబోయే రోజుల్లో ఎవ్వరు కూడా మీరు మీ రికార్డుని తారుమారు చేసే పనిలో కూడా తీసుకొచ్చాం.
అలా
ఒక సంవత్సరం పడుతుంది నాకు, ఇది ఒక యజ్ఞమారి చేస్తాం.
అలా సార్.
అప్పుడు వీళ్ళ పని ఈజీ అవుతుంది, ఆవిడ పని ఈజీ అవుతుంది, అందరికీ ఈజీ అయిపోతుంది.
చాలా సంతోషం, చాలా సంతోషం.
ఈ గోల్డెన్ కలర్ లేబుల్ వల్ల సార్ చాలా
మాకు మా మన భూమి అని మాకు ఒక
ఇది రాజముద్ర, గవర్నమెంట్ రాజముద్ర కదా సార్, అది చాలా
యా
సంతోషంగా ఉన్నాం సార్. మన భూమి మనకే
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మీ యా అదే పెట్టాం.
యాజమాన్యం హక్కు ఇచ్చారు అని
ఇది కూడా పాస్బుక్
ఇది కొంచెం
చెప్పి సార్.
లైఫ్ అనేది చాలా
ఇది కొంచెం మేము ఏం
మళ్ళీ ఎవరు మారినా
బెటర్గా ఉంటుంది సార్.
చేసామంటే రైతు రైతు కూలీల క్షేమం కాకుండా
కూడా మళ్ళీ దీన్ని మారకుండా. అవును సార్, అవును సార్,
మా భూమి మా హక్కు అని పెట్టమన్నాం.
అ- అవును సార్, అవును సార్, అవునండి,
ఇక్కడ ఇక్కడ వచ్చే కొద్దిగా ఆంధ్రప్రదేశ్, భారతదేశం ఈ రెండు పెట్టాం.
అవును సార్, అవును సార్, అవును సార్,
జై తెలుగు తల్లి, జై భారత్, అవి రెండు పెట్టాం.
అవును సార్. ఇక్కడ కూడా దీనివల్ల ఇక్కడ ఇది ఇచ్చారు సార్. ఇ- ఇది ఇచ్చిన మళ్ళీ కూడా ఐదు వందల రూపాయల నోట్లో కొంచెం ఎవరన్నా వేరే డూప్లికేట్ చేయకుండా
యా ఎస్ చేయలేకుండా చేపెట్టాం.
కరెన్సీ నోట్కి ఎంత వాల్యూ
బాగుంది సార్.
అంత
ఉందని అంతకన్నా ఎక్కువ సెక్యూరిటీ ఫీచర్స్ ఇందులో చాలా ఉన్నాయి సార్.
ఆల్ సెక్యూరిటీ ఫీచర్స్ పెట్టి ఎవ్వరు మ్యానిపులేట్ చేయకుండా పెట్టాం.
అవును సార్.
ఇది వాటర్ మార్క్స్ వల్ల కెమికల్ ఏమైనా పడిన
పాత బుక్ మీద ఆయన ఫోటో ఉండేది, ఇక్కడ మనకి ఎంబ్లమ్ వచ్చింది సార్.
ఇలా కూడా పెట్టాం.
ఇక్కడ ఆయన ఎంబ్లమ్ ఆయన ఫోటో ఉండేదండి.
ఆయన వేసి మేము పెట్టాం, రాజముద్ర వేసాం.
మన ఇప్పుడు మన రాజముద్ర సార్.
అంత మునుపు మీ నెంబర్ల సర్వే రాళ్ళ పైన ఆయన ఫోటో వేసుకోవాలని ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాడు.
అవును సార్. అవును అవును సార్.
ఇప్పుడు అన్నీ తీసేసాను. దానికి నాకు మళ్ళీ కరెక్ట్ చేయడానికి డబ్బులు అయింది.
చాలా అవుతుంది సార్.
ఎంత గందరగోళం చేశారు.
అవును సార్.
ఇప్పుడు భూమి మీది, మీ పెద్దలు ఇచ్చారు, ఆయన ఫోటో మీ గణాల పైన ఎందుకు, నా ఫోటో ఎందుకు?
అవునండి. అవును సార్. అవును. <laughs>
మేము శాశ్వతం కాదు, మీ భూమి శాశ్వతం, మీరు శాశ్వతం.
అవును సార్. అవును.
అది మీకు వారసత్వంగా వచ్చిన హక్కు, కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి హక్కు.
అవును. అవును.
అది దాన్ని వైలేట్ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం.
హ్మ్.
అది అది జరిగింది.
అవును సార్. నేను చాలా సంతోషంగా ఉన్నా సార్.
Thank you. రమ్మా ఇట్రా రండి. ఓకే అమ్మా, గుడ్.
చాలా సంతోషంగా సార్.
ఓకే అమ్మా,
Okay sir, thank you sir.
Thank you so much. Thank you sir.
బాగా చేశారు,
జిల్లా మారుతారు, మా విలేజ్కి వచ్చారు సార్, చాలా thanks.
చాలా సంతోషం. ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాం.
అవును సార్.
అవును సార్, చాలా
శాశ్వతంగా సమస్య పరిష్కారం కావాలి, మళ్ళా భవిష్యత్తులో ఎత్తుక్కునే పని ఉండకూడదు,
అవును సార్, అవును సార్,
మీకు ఇబ్బంది ఉండకూడదు, రైతుకి ఇబ్బంది ఉండకూడదు, ఎవరికి ఎలాంటి
అవును సార్.
ఇది డైరెక్ట్ సీడింగ్ అంటారు సార్. డైరెక్ట్‌గా విత్తనాలు చల్లుతామండి. ఊడ్ ఊడ్ సోయింగ్ చేయకుండా.
అచ్చా ఇప్పుడు ఇప్పుడు బాగానే సెట్ అయింది కదా అది ఆ వ్యవస్థ.
బాగానే పండుతుంది ఈ మధ్య. బాగానే ఉంది సార్.
ఇప్పుడు మీకు నీళ్లు కూడా ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
ప్రాబ్లం లేదు సార్. నీళ్ళు కానీ పిండి కానీ కూడా ప్రాబ్లం
అవన్నీ ప్రాబ్లం లేదు, కొనడం కూడా ప్రాబ్లం లేదు.
లేదు.
ఓన్లీ మీరు ఎక్కువ ఎరువులు వేస్తున్నారు, తగ్గించాలి.
తగ్గిస్తున్నాం.
ఎరువులు ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే కొనేవాళ్ళు కొనరు.
అవును.
ఇప్పుడు అంతా కూడా ఎక్కడికక్కడ టెస్ట్ చేసేస్తున్నారు.
అవును సార్.
మనం పండించిన పంటలో ఎంత క్రిమి సంహారక మందు ఉంది, ఎంత ఎరువులు ఉన్నాయి, అవి చూసుకున్నా కొనేవాడు కొనడం లేదు, రేటు తగ్గించేస్తారు.
అవును. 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 అవునండి.
కూడా చేస్తారు ఆయన, సేంద్రియ
ఏమా
నేను డైరెక్ట్గానే చేస్తాను సార్.
చేస్తారు sir.
Thirty years degree ఎనభై నాలుగులో అయింది సార్. అప్పటి నుంచి వ్యవసాయం చేస్తాను.
చాలా సంతోషమయ్యా, పని చేసావు, చాలా సంతోషం.
<laughs> మిమ్మల్ని కలుసుకుని చాలా అదృష్టం సార్.
మొదటి నిన్నే కలిశాను.
<laughs> అవును సార్.
నీ సమస్య పరిష్కారం దానికి అన్ని సమస్యలు పరిష్కారం చేయగలిగేది అది అన్నిటికంటే పెద్ద సమస్య, ఇది సున్నితమైన సమస్య.
అవును సార్. అవును సార్. అవును సార్.
రైతులకు ఒక మీ ఆస్తి కదా ఇది.
అవును సార్. అవును సార్. అదే తప్పు.
రేపు రాబోయే రోజుల్లో నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అమ్మినా కొన్నా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును. అవును. అవునండి.
ఓకే అమ్మా, okay అమ్మా, గుడ్ గుడ్,
Thank you so much, చాలా thank you sir.
అలా sir.
thank you అమ్మా, thank you అమ్మా.
Thank.